హాయ్ ఫ్రెండ్స్, మేము తిరుమలకి వెళ్తున్నాము. రెడీ అయిపోయాము. చాలా రోజుల నుంచి మొక్కుకున్న మొక్కు ఇది. ఇంకా రిషికి గుండు, మా ఆయనకి గుండు చేపియాలనేసి ఈరోజు స్టార్ట్ అయినాము 11 o'clockకి. రిషి గోవిందా గోవిందా అంటున్నాడు చూడండి, ఎంత బాగుంటాడో గోవింద. తనకి ఇష్టమైన దేవుడు గోవింద, ఇష్టమైన ఊరు తిరుమల. పోలేరమ్మ తల్లికి చెప్పకుండా మేము ఎక్కడికి వెళ్ళము. ఖచ్చితంగా దేవుడికి దండం పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, వేపాకు ఉంటుంది కదా, వేపాకు బండికి కట్టుకొని వెళ్తామన్నమాట. మేము బాగా నమ్ముతాము ఆ దేవుణ్ణి. హాయ్ గైస్, మేము తిరుమలకి వెళ్తున్నామని రిషి చెప్తున్నాడు. చూడండి మా బ్యాగ్లో ఇదే మా పల్సర్ బైక్. చూడండి చెప్పులు కూడా వేసుకోకుండా వెళ్తున్నాము, నామం పెట్టుకున్నాము. ఇంకా 2 డేస్ ఉంటాం కదా అనేసి ఒక 2 బ్యాగ్స్ ప్యాక్ చేసేసాను. బండికి ఖచ్చితంగా ఆకు కట్టుకొనే వెళ్తాం అన్నమాట. మాకు ఒక నమ్మకం ఆ దేవుడు అంటే. రోజు దీపం పెడతాము, రోజు మా అత్తమ్మ అందరం పూజ చేస్తాము, బాగా నమ్ముతాం అన్నమాట పోలేరమ్మ. 2 బ్యాగ్స్ 2 డేస్ ఉండడానికి సరిపోయే అన్ని లగేజ్. ఇదే మా పల్సర్. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా తిరుమలకి బండి మీద వెళ్తాము. ఇంకా నేను ఎదురు రావాలి కదా, నేను ఎదురు రాంది మా హస్బెండ్ ఎక్కడికి వెళ్ళాడు. పెట్రోల్ బంక్లో పెట్రోల్ పట్టించుకునేసిన తర్వాత హైవే ఎక్కేసి స్పీడ్గా వెళ్తున్నాము. చూడండి ఎంత సంతోషమో తిరుమలకి వెళ్తున్నందుకు మాకు. టోల్గేట్ కూడా దాటేసాము, ట్రిపుల్ IT కూడా దాటేసాము. అంతే, వాతావరణం చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఎండ, ఆ ఎండ భరించలేకుండా ఉంది. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. టోల్ గేట్, రైల్ గేట్ పడింది అనమాట. ఇటు నుంచి ఇటు వెళ్తే శ్రీకాళహస్తి, ఇటు వెళ్తే తిరుపతి. చూడండి కొత్త రోడ్స్ అన్నీ పడ్డాయి, కొత్త ఫ్లైఓవర్స్. ఇంకా తిరుమలకి వెళ్తే 2 డేస్ దాకా ఉంటాం కాబట్టి బండిలో గాలి చెక్ చేయించుకున్నాడు. ఇది మా ఊరి బస్. వచ్చేసాము తిరుపతికి. చూడండి ఎంత బాగుందో, నామం చూస్తేనే చాలు సంతోషం అనిపిస్తుంటుంది. సో చాలా హ్యాపీ ఇన్ని రోజులకి మేము తిరుమలకి వెళ్తున్నాం కాబట్టి. ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే తిరుపతిలో భరించలేము అసలు ఆ ట్రాఫిక్ని, సౌండ్తోనే చంపేస్తారు అందరూ. టోటలీ ఎంట్రీ అయిపోయినాము. మీకు ఇక్కడ ఒకటి కనిపిస్తుంది చూడండి, టెంపుల్ లాంటిది, బాగుంటుంది అక్కడ చూడ్డానికి ఆ వెదర్ అన్నీ. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు దిగి ఫొటోస్ దిగుతారు ఖచ్చితంగా. గోవిందా గోవిందా గోవిందా. చాలా గ్రేట్ ఆ దేవుడు అసలు. ఎంతమంది తలరాతలు మార్చేస్తాడంటే చెప్పలేము అసలు. ఈ కారు, ఈ బస్సు ఇవన్నిటికన్నా బైక్లోనే చాలా బాగుంటుంది journey. Please subscribe my channel. ఇవి పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను, ఇన్ని రోజులు టైం లేదు కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please subscribe.